అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివ పంచాక్షరి స్తోత్రంలోని మూడవ శ్లోకం గురించి చెప్పుకుందాం. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. పద్మము వంటి పార్వతీదేవి వదనంని, ముఖాన్ని వికసింపజేసే సూర్యుడే ఈశ్వరుడు. దక్షాధ్వర నాశకాయ, సతీదేవి తన భర్త శివుణ్ణి అవమానించినందుకు తన తండ్రి చేసిన యజ్ఞంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటారు. శివుడు కోపోద్రిక్తుడై యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడిని సంహరించడం మనకి తెలిసిన విషయమే. నీలకంఠాయ, క్షీరసాగర మదనంలో హాలాహలం ఉద్భవించినప్పుడు దేవతలందరూ బెదిరిపోగా ఈశ్వరుడు ఆ గరళాన్ని లోకహితం కొరకు తాను స్వీకరించి నీలకంఠుడయ్యారు. వృషభధ్వజాయ, వృషభమును వాహనముగా మరియు ధ్వజంగా అంటే జెండాగా కలవారు. తస్మై శిఖారాయ నమఃశివాయ, శిఖార రూపమైన శివునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.